నవరాత్రుల్లో ఐదో రోజు శ్రీ మహాచండీదేవి అలంకారం, పూజా విధానం. నవరాత్రుల్లో ఐదో రోజు కనకదుర్గమ్మను శ్రీ మహాచండీదేవి అలంకారంలో పూజిస్తారు. అమ్మవారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించడం వల్ల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని ఆధ్యాత్మికవేత్త పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. శ్రీ మహాచండీదేవి అలంకారం హిందూ సంప్రదాయంలో అత్యంత శక్తివంతమైన, పవిత్రమైన దైవ అలంకారం. ఈ అలంకారం ద్వారా దేవిని సమర్థవంతంగా ఆరాధించడం, ఆమె సాక్షాత్కారాన్ని పొందడం అనేది ప్రధానంగా ఉంది. ముఖ్యంగా శక్తి పూజలో ఈ అలంకారం అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకుంది. మహాచండీదేవి మహాశక్తి స్వరూపిణి. ఈ దేవిని అలంకరించడం ద్వారా శక్తి రూపాన్ని ప్రతిఫలింపజేసే ప్రయత్నం చేస్తారు. పౌరాణికంగా చూస్తే దేవి పూజ ఏకాగ్రతతో, భక్తితో చేయబడినప్పుడు అవాంఛిత శక్తులు నశించి శుభఫలాలు సిద్ధిస్తాయని అనేక పురాణాలు చెబుతున్నాయి. పూజారి విశ్వాసంతో చేసే మహాచండీ అలంకార పూజ సాధకుని దుర్వ్యవస్థలు తొలగించి జీవితంలో సకల సౌభాగ్యాలు ప్రసాదిస్తుందన్న నమ్మకం ఉందని బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ గారు తెలిపారు. పౌరాణిక కథ ప్రాకారం శ్రీ మహాచండీదేవి అలంకారానికి సంబంధించి ప్రధానంగా దుర్గా సప్తశతి లేదా దేవీ మహాత్మ్య పౌరాణిక కథ అనుసరిస్తారు. ఈ కథ ప్రకారం మహిషాసురుడు అనే రాక్షసుడు దేవతలను, లోకాలను హింసిస్తూ ఉన్న సమయంలో దేవతలు శక్తులను ప్రసన్నం చేయాలని ఆరాధిస్తారు. దేవతల ప్రార్థనకు స్పందనగా పరమశక్తి అయిన ఆదిశక్తి మూడు ప్రధాన దేవతలైన బ్రహ్మ, విష్ణు, శివశక్తులను సమన్వయంతో శ్రీ చండీ రూపంలో అవతారమెత్తింది. చండీదేవి మహిషాసురునితో పాటు ఇతర రాక్షసులను సంహరించి ధర్మాన్ని ప్రతిష్ఠించి లోకాలలో శాంతిని ప్రసాదిస్తుంది. ఈ కథలో ఆమె విజయం, శక్తితత్వం అత్యంత శక్తివంతంగా ప్రతిఫలిస్తుంది. శక్తి స్వరూపిణి అయిన దేవిని ఈ పూజలో స్మరిస్తూ భక్తులు తమ లోపలి దుర్వృత్తులను సంహరించే మహాచండీ రూపంలో అలంకరించాలి అని బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మగారు తెలిపారు. మహాచండీ పూజలో అలంకారం విశేష ప్రాధాన్యత ఉంది. భక్తులు, యజమానులు దేవి శక్తిని, ఆమె సౌందర్యాన్ని ప్రదర్శించేందుకు వివిధ ఆభరణాలు, పుష్పాలు, వస్త్రాలతో అలంకరించడం ద్వారా ఈ పూజలో పాల్గొంటారు. అలంకారం ద్వారా భక్తి భావం మాత్రమే కాదు, శక్తి స్వరూపాన్ని కూడా ప్రతిబింబించాల్సిన అవసరం ఉంది. మహాచండీ పూజ చేసేటప్పుడు నిశ్చలంగా, ఏకాగ్రతతో చేసే పూజ ద్వారా భక్తులు ఆరోగ్యంతో పాటు సంపద, ధనం, శాంతి, కీర్తిని పొందుతారని బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ గారు తెలిపారు.